ఎవరి మీదనైనా విపరీతమైన పగ పెంచుకున్నావా, పగ నిన్ను గెలువనీయదు, నిన్ను మనశ్శాంతిగా ఉండనీయదు, కంటి నిండా నిద్రపోనీయదు, కడుపు నిండా తిండి తిననీయదు. ఎవ్వరి మీద పగ పెంచుకోకూడదు. నీకు నచ్చలేదా వాళ్ళతోని స్నేహము చేయకు, అంతే. కానీ నచ్చని వాళ్ళను వాళ్ళని ఏదో చెయ్యాలా, వాళ్ళను నెగ్గకుండా చెయ్యాలా, వాళ్ళతోని ఎవ్వరు మాట్లాడకుండా చేయాలా, వాళ్ళను చాలా బాధ పెట్టాలా అని చూసినావంటే దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. నువ్వు ఎవరికైతే ఏది జరగాలని కోరుకుంటావో అదే నీకు జరుగుతుంది. అందుకే ఇప్పటికైనా మంచిగా ఉండడము నేర్చుకోవాలి మనమందరం.